Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ గ్లోబలీ అంటే వరల్డ్ వైడ్ అందరూ ఫేస్ చేసే topic, there's nothing but hair fall. So ఈ రోజు హెయిర్ ఫాల్లో మనం సిరీస్ చేస్తున్నాం ఫిడికస్ హోమియోపతి ఛానల్లో. First today we're dealing with hair fall, especially అమ్మాయిల్లో, or we can also call it as hair fall in women. అది కూడా స్కాల్ప్ హెయిర్ ఫాల్ గురించి డీటెయిల్ గా తెలుసుకుందాం. What is hair fall? Hair fall అనేది మెడికల్ టర్మినాలజీలో alopecia అని అంటాము. alopecia అనేది ఎక్కడ హెయిర్ ఉన్నా కూడా రావచ్చు. అంటే అది ఐబ్రోస్ మీద కావచ్చు, I lashes మీద కావచ్చు, ఫేస్ హెయిర్ కావచ్చు, బాడీ హెయిర్ కావచ్చు, స్కాల్ప్ మీద ఉన్న హెయిర్ కావచ్చు, దేన్నన్నా సరే జుట్టు ఊడిపోతుంది అని అంటే ఎక్కడ హెయిర్ ఉన్నా సరే దాన్ని alopecia అని అంటారు. అది బాడీలో ఎక్కడైనా అక్కర్ అవ్వచ్చు. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, లేదంటే ఫీమేల్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ దాంతో పాటు హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్, మంచి క్యూర్ కోసం కనుక మీరు వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the option. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి విజిట్ అవ్వండి. లేదు మీకు అవ్వట్లేదు, దూరంగా ఉన్నారంటే ఆన్లైన్లో మనకి 2 రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది. సో ఈ ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మేమేమైనా కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ మిమ్మల్ని అడుగుతాము, మీరు చేయించుకొని మాతో షేర్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్కి డైరెక్ట్గా మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మనకి టైం పడుతుంది. మీరు మాతో కన్సల్ట్ అవ్వాలి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ, మెసేజ్ కానీ, కాల్ కానీ చేసి కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే Website www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతున్నారు, లేదు అంటే thyroid, arthritis, female health problems దేంతో అయినా సఫర్ అవుతూ హెయిర్ ఫాల్ కూడా ఒక ఇష్యూ అని అనుకోండి, మీరు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫీమేల్ ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతున్న వాళ్ళు, థైరాయిడ్, ఆర్థరైటిస్ తో సఫర్ అవుతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు వచ్చిన హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఆల్రెడీ మేము ట్యాకిల్ చేసాం, మంచి సక్సెస్ రేట్ ఉంది ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి treatment options. No transparent treatment అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి ఇవాల్యుయేట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అంటే ఏంటి? మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీ హోలిస్టిక్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నిటి మీద మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ 3 principles, highest success rate, transparent treatment and personal care ఫిడికస్లో top నాచ్లో ఉంటాయి. సో మీరు కనుక క్యూర్ కోసం చూస్తూ ఉంటే opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.